అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక తీపి కబుర్ను అయితే అందించిందండి కూటమి ప్రభుత్వం. మనకు మహిళలకు పదహైదు వందల రూపాయలు నెలకు అందించే పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మనకు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ పథకం ఎప్పుడు అమలు కాబోతోంది, దీనికి అప్లై ఎలా చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ న్యూస్ని అయితే తెలియజేశారన్నమాట. అతి త్వరలో మనకు aadabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూతగా ఉండేదన్నమాట ఈ పథకం. దీన్ని ఆడబిడ్డ నిధిగా ప పథకానికి పేరు మార్చడం జరిగిందనమాట. ఈ aadabidda nidhi పథకం ద్వారా నెలకు పదహైదు వందల రూపాయలు అందిస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ మేనిఫెస్టోలో నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని అయితే ప్రకటించారు. కానీ మనకు కూటమి ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి సంవత్సరానికి అని అయితే ఆలోచనలో ఉందండి. నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చినట్టయితే, పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి సంవత్సరానికి ఒకసారి ఇచ్చినట్టయితే వాళ్ళకి ఏదైనా అవసరాలకు ఉంటుంది అని చెప్పేసి ఆయన భావించడం జరిగిందనమాట. కాబట్టి ఈ aadabidda nidhi పథకానికి నెలకు పదహైదు వందల రూపాయల కన్నా సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చినట్టయితే బాగుంటుంది అని అయితే ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ పథకం ఎప్పుడు రిలీజ్ కాబోతోంది అంటే, ఈ పథకం వచ్చేసి మనకు ఈ ఫిబ్రవరి నెల చివరిలో అయితే రిలీజ్ కాబోతోందండి. ఈ ఫిబ్రవరి నెల చివరిలో అప్లై చేసుకోవడానికి మహిళలందరికీ అవకాశం అయితే కల్పించడం జరుగుతుందన్నమాట. మహిళలందరూ సచివాలయంలో ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఈ పథకానికి ఆల్రెడీ మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ పథకానికి నిధులను అయితే కేటాయించారు. బడ్జెట్లో బడ్జెట్లో నిధులు కేటాయించారు. అతి త్వరలోనే ఈ పథకం అయితే కార్యరూపం అయితే దాల్చనుందండి. ఈ aadabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అంటే, మనకి aadabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్లకు ఈ పథకం అయితే రాదండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్సున్న మహిళలందరూ ఈ పథకానికి అర్హులే కాబట్టి వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల్లో పడిన తర్వాత మనం యాభై తొమ్మిది సంవత్సరాల లోపుగా ఉన్న మహిళలందరూ ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చండి.
ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే మొబైల్ నంబర్ ఉండాలి, ఏదైతే ఆధార్కి లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నంబర్ ఉండాలి, బ్యాంక్ పాస్ పుస్తకం ఉండాలి, బ్యాంక్ ఖాతా ఉండాలి, ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన బ్యాంక్ ఖాతా అయితే కలిగి ఉండాలి. మనం బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది కంపల్సరీ అండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంకు ఖాతాకు మాత్రమే డబ్బులైతే డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళలు ఎవరైతే ఇంతవరకు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోలేదో వాళ్ళు మీ బ్యాంకుకి వెళ్ళి Aadhaar card number, Aadhaar card జిరాక్స్ని ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేస్తారు. దీనివల్ల డబ్బులు డైరెక్ట్గా గవర్నమెంట్ వేసినప్పుడు మీ ఖాతాలకు అయితే పడిపోతాయి. ఇక ఈ aadabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు అంటే మనకు ఫిబ్రవరి నెల చివరి వారంలో ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారండి. అప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ aadabidda nidhi పథకం వచ్చేసి మహిళలకు మాత్రమే ఇచ్చే ఒక సువర్ణ అవకాశం అండి. మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది ఈ పథకం ద్వారా. మనం మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ ఈ పథకాన్ని ఎలాగైనా తీసుకురావాలని చెప్పేసి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈ పథకం అతి త్వరలోనే తీసుకురావాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచిస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు కీలకమైన అప్డేట్ అయితే వెలువడనుంది. ఇదండి మనకు aadabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.